బహుజన్ సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఇందివర్ గత 6 రోజుల క్రితం అసెంబ్లీ ప్రచారం పనులు ముగించుకుని హిందూపూర్ పట్టణం నందు గల బీఎస్టీ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న వెంకమాంబ హోటల్లో భోజనం చేస్తున్నారు. ఈ సమయంలో జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బారాయుడు, జిల్లా ఇన్ఛార్జ్ ఏ హనుమంతు, పెనుకొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా నియమితులైన ఎం ఆదినారాయణ మరియు పెనుకొండ నియోజకవర్గం అధ్యక్షులు వెంకటేష్ అందరూ కలిసి భోజనం చేస్తున్న సమయంలో మడకశిర నియోజకవర్గ కార్యకర్త టైలర్ హనుమంతు వెంకమాంబ హోటల్కు వచ్చి పలుమార్లు ఫోన్ చేసే ఎందుకు తీయలేదని కోపంతో ఇందివర్ పై అనేకమైన అనుచిత వ్యాఖ్యలు చేసి దుర్భాషలాడుతూ దాడికి యత్నించినందువలన బహుజన్ సమాజ్ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీగా భావించి ఈ రోజు టైలర్ హనుమంతుని క్రమశిక్షణ కింద ఈ సార్వత్రిక ఎన్నికలు అయిపోయేంత వరకు పార్టీ కార్యక్రమంలో పాల్గొనకూడదని సస్పెండ్ చేస్తూ తీర్మానించడమైనది. ఈ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గ అధ్యక్షులు జె నర్సప్ప మరియు జిల్లా ఇన్ఛార్జ్ ఏ హనుమంతు పాల్గొనడం జరిగింది.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి డి హిందీవర్ గారు గత 6 రోజుల క్రితం ఆయన ఎన్నికల ప్రచార పనులు ముగించుకొని హిందూపూర్ పట్టణానికి వచ్చి బిఎస్టీ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్నటువంటి వెంగమాంబ హోటల్లో దాదాపు 10 గంటల సమయంలో భోజనం చేస్తున్నారు. ఆ భోజనం సమయంలో జిల్లా అధ్యక్షుడు నేను, జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి హనుమంతన్న గారు మరియు పెనుగొండ ఇన్ఛార్జిగా నియమితులైన ఎం ఆదినారాయణ గారు, అలాగే పెనుగొండ నియోజకవర్గం అధ్యక్షులు వెంకటేష్ గారు కలిసి కూర్చొని భోజనం చేస్తుండగా టైలర్ హనుమంత్ అనే ఒక కార్యకర్త, మడకశిరకు చెందిన కార్యకర్త హిందీవర్ గారు అనేక మార్లు ఫోన్ చేస్తే పని ఒత్తిడిలో ఫోన్ తీయలేనందువలన ఆయన ఆక్రోశం చెంది ఆ వెంగమాంబ హోటల్ దగ్గరకు వచ్చి, ఎవరైతే టైలర్ హనుమంత్ ఆయన వెంగమాంబ హోటల్ దగ్గరకు వచ్చి హిందీవర్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసి దుర్భాషలాడుతూ దాడికి యత్నించారు. ఈ క్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి యొక్క పార్టీ కాబట్టి ఆ పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్త క్రమశిక్షణ మెలగాలనే ఉద్దేశంతో ఇలాంటి దురుసు ప్రవర్తన కలిగినటువంటి టైలర్ హనుమంత్ గారిని ఈరోజు పార్టీ నుంచి ఈ సార్వత్రిక ఎన్నికలు అయిపోయేంత వరకు సస్పెండ్ చేస్తున్నాం. ఈయన మడకశిర నియోజకవర్గం కార్యక్రమాల్లో కానీ, లేదంటే శ్రీ సత్యసాయి జిల్లా పార్టీ కార్యక్రమంలో కానీ ఎక్కడా పాల్గొనకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గం అధ్యక్షుడు నర్సప్ప గారు, జిల్లా ఇన్ఛార్జ్ హనుమంత్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే ఈ దాడిని ఉద్దేశించి నియోజకవర్గం అధ్యక్షులు నర్సప్ప గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఎన్నుకోబడిన ఇందీవర్ గారి మీద దాదాపు సుమారు 6 రోజుల క్రితం ఒక వెంగమాంబ హోటల్ అనే హోటల్లో ఆయన మీద టైలర్ హనుమంతు అనే మడకశిర నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, పార్టీ బీఎస్పీ పార్టీ కార్యకర్త, ఆయన మీద పలుమార్లు ఫోన్ రిసీవ్ చేయాలని చెప్పేసి ఆయన మీద ఏకంగా వచ్చేసి ఆయన మీద రకరకాల బూతులతో దుర్భాషలాడి దాడికి ప్రయత్నించడం జరిగింది. అలాగే ఇలాంటి బహుజన్ సమాజ్ పార్టీ అనేది క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ. ఈ క్రమశిక్షణతో కూడుకున్న పార్టీని ఇలాంటి ఇది ప్రోత్సహించకూడదు ఇలాంటివి. అందుకు ఈ యొక్క చేసినటువంటి వ్యక్తిని సార్వత్రిక ఎన్నికల వరకు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.
అలాగే జిల్లా ఇన్ఛార్జ్ హనుమంత్ గారు మాట్లాడుతున్నారు.
జై భీమ్ అందరికీ. మరి గత 6 రోజుల ముందు బహుజన్ సమాజ్ పార్టీ మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఇందివర్ గారి పైన మరి అదే మడకశిర నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్త టైలర్ హనుమంతు గారు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఇందివర్ గారికి పలుమార్లు ఫోన్ చేసినాను, నా ఫోన్ మీరు రిసీవ్ చేయలేదు అని కోపోగ్రతుడై హిందూపూర్ పట్టణంలోని పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్నటువంటి వెంగమాంబ హోటల్లో ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఇందివర్ గారు, జిల్లా అధ్యక్షులు సుబ్బరాయుడు గారు, మరి Penugonda assembly incharge M Adinarayana, assembly అధ్యక్షులు వెంకటేష్లు అందరూ కలిసికట్టుగా భోజనం చేసినటువంటి సందర్భాల్లో అక్కడికి వచ్చినటువంటి టైలర్ హనుమంతు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఇందివారి గారి పైన అసభ్య పదజాలంతో ఆయన్ని దూషిస్తూ నా ఫోన్ని నువ్వు ఎందుకు రిసీవ్ చేయలేదు అని కోపగర్భంతో అతన్ని రకరకాలటువంటి బండబూతులు తిడుతూ అతన్ని పైన దాడి చేయడానికి ప్రయత్నించడం అనేది జరిగింది. ఆ సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కలిసి కార్యకర్త అయినటువంటి హనుమంతుని నివారించడం అనేది జరిగింది. మరి ఇవి రాబోయే రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీలో ఇటువంటివి పునరావృతం కాకూడదని, క్రమశిక్షణ కలిగినటువంటి ఒక బహుజన్ సమాజ్ పార్టీలో ఇటువంటి కోపోగ్రతులైనటువంటి ఒక కార్యకర్త ఒక ఎమ్మెల్యే అభ్యర్థి పైన చేయడము ఇది క్షమించరానిది. అందుకే క్రమశిక్షణ చర్యల కింద పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకుంటూ ఈరోజు మడకశిర అసెంబ్లీ కమిటీ సమావేశమైతూ ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మడకశిర అసెంబ్లీ అధ్యక్షులు నర్సప్ప గారి ఆధ్వర్యంలో మరి కార్యకర్త అయినటువంటి టైలర్ హనుమంతు పైన క్రమశిక్షణ చర్యల కింద ఈ ఎన్నికలు అయిపోయేదాకా అతన్ని పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంచుతూ మరి సస్పెండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గారు, మళ్ళీ అసెంబ్లీ అధ్యక్షులు నర్సప్ప గారు కూడా సమక్షంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ నియోజకవర్గమైనా ఎక్కడైనా సరే ఇటువంటి దాడులు కానీ, అనుచిత వ్యాఖ్యలు కానీ, మానసికంగా సంబంధించినటువంటి దుర్భాష మాటలు జరిగితే ప్రతి ఒక్కరిపైన ఇటువంటి చర్యలు ఉంటాయని తెలియజేసుకుంటూ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.